Hi friends, Krishna KK1992 YouTube channel village culture వీడియోస్లో చూడండి, నీళ్ళు అనేది ఎంత ఫ్రెష్గా ఎంత క్లారిటీగా ఉన్నాయో. పైన ఉన్న ఆకాశాలు, మేఘాలు, చెట్లు అన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఎంత క్లియర్ కట్టుగా ఉన్నాయంటే అంత క్లియర్ కట్టుగా ఉన్నాయి ఇవి. లోపల ఒక రూపాయి వేసినా కానీ కనపడేలాగుంది, అంత క్లియర్గా అయితే ఉంది. కానీ పైన అంతా పాచి పేరుకుంది ఫ్రెండ్స్. చాలా రోజులైంది బావిని క్లీన్ చేయక. మన వీడియో మెయిన్ ఏంటంటే చాలా రోజుల నుండి ఒక వీడియో అయితే ఇది పెడదాం అనుకున్నాను, ఇది ఇట్లా అయిపోతుంది. ఇక్కడికి రావడం ఫస్ట్ టైము, చాలా రోజులైంది ఇక్కడ రాక నేను. అందుకనే అంత పైన అంతా కూడా క్లారిటీగా అంత పాష అయితే వచ్చేసింది. నీళ్ళు అయితే తీసుకోవడానికి వచ్చినాను ఫ్రెండ్స్. ప్రస్తుతం అయితే నేను ఇప్పుడు ఒక స్ప్రైట్ బాటిల్కి అయితే నీళ్ళు అయితే తీసుకున్నా. పిచ్చుక గూడు అనేది ఇట్లా ఉంటుంది. ఇది పిచ్చుకలు ఒకసారి వచ్చి ఆగిపోయేంత వరకు మాత్రమే ఇది ఇట్లా డిజైన్ చేసుకుంటాయి. కొద్దిసేపు వచ్చి ఇక్కడ ఆగి మళ్ళీ ఇక్కడ నుండి మళ్ళీ ఎక్కడన్నా ఎగిరిపోవడానికి మాత్రం ఇట్లా చేసుకుంటాయి. కొన్ని గూళ్ళు ఇక ఇలా ఉన్నాయి కదా, ఇవి ఇలా ఉన్నాయి. కొన్ని గూళ్ళు అలా ఉంటాయి. అవి ఎందుకంటే అక్కడ లోపలికి వచ్చేసి పిల్లల్ని అట్లాంటి వాటిని కూడా గుడ్లని అన్నిటిని స్టోర్ చేసుకోవడానికి ఒక కింద ఇట్లా రౌండ్ షేప్లో ఇట్లా ఏ మాదిరి అయితే ఉంటాయి. అది ఎంత బాగున్నాయి చూడండి. వాటన్నిటిలో కూడా ఎక్కడ పోవడానికి అవకాశం లేకుండా, ఏటి రాకోకుండా పాములకి మనుషులకి అటువంటివి ఇక్కడ బావిలో నీళ్ళు లేకొచ్చి రాలేవు కాబట్టి ఇట్లా మధ్యన వేసి అయితే ఉన్నాయి. ఎన్నట్టు గుళ్ళు ఉన్నాయి. ఇదైతే నేను ఇది వాడడం లేదు దీన్ని, అది చాలా రోజులైంది. ఒక నీళ్ళు చూడండి, చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడంతా గడ్డి కూడా ఉంది కదా, గడ్డి, అక్కడ వచ్చేసి చిన్న చిన్న చెట్లు, సీతారాం చెట్లు, ఇవి బంకీర చెట్లు, వేప చెట్లు, వీటన్నిటిని కూడా అన్ని నీళ్ళలో కొద్ది కొద్దిగా రసమైన కలుస్తుంటాయి. అందుకనే విలేజ్లో మంచి ప్యూరిఫైడ్ వాటర్ అయితే బాగుంటాయి. Filter water, mineral water, general water కాకుండా ఇట్లా న్యాచురల్గా బావి నీళ్ళు తాగితే మంచిగా ఆరోగ్యానికి అయితే బాగుంటుంది.